మీ యొక్క పంచమ స్థానం నుంచి, మీ యొక్క లాభస్థానం నుంచి మీకు గ్రహాలు ఎలా ఉన్నప్పుడు మీకు గ్రహాలు ఎలా ఉన్నప్పుడు అదృష్టం కలుగుతుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ యొక్క పంచమ స్థానం నుంచి, మీ యొక్క లాభస్థానం నుంచి మీకు గ్రహాలు ఎలా ఉన్నప్పుడు మీకు గ్రహాలు ఎలా ఉన్నప్పుడు అదృష్టం కలుగుతుంది, పూర్వపుణ్యం కలుగుతుంది, మంచి సంతానం ఎప్పుడు కలుగుతుంది అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు చెప్పేసుకుందాం. ఈ ఒక్క వీడియోతోటి మీకు ఉన్న డౌట్స్ కొన్ని పటాపంచలు అయిపోవాలండి. నేను చెప్తాను, క్లారిటీ ఇస్తాను నేను ఇప్పుడు. అందుకే నేను ఇక్కడ ఉన్నది ఇప్పుడు చెప్పడానికి. మన పంచమ స్థానము పూర్వపుణ్యస్థానము, మన లాభస్థానము, మన లాభాలు, మన యొక్క సర్కిల్, మన యొక్క స్నేహితులు, మన వ్యాపారంలో అధిక లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా ఎలా తెలుసుకోవచ్చు అంటే లాభస్థానాన్ని బట్టి. ఇక్కడ ఐదు ఇంటి నుంచి పదకొండో ఇల్లు, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఏమైంది? సప్తమ స్థానం. అంటే ఐదు నుంచి పదకొండు మొత్తం ఆపోజిట్ కదా. ఫిఫ్త్ హౌస్లో ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఖచ్చితంగా ఆ గ్రహాలు పదకొండో ఇంటిని చూస్తూ ఉంటాయి. పదకొండో ఇంట్లో ఏవైతే గ్రహాలు ఉన్నాయో అది ఖచ్చితంగా ఐదో ఇంటిని చూస్తూ ఉంటాయి. అందుకే ఇక్కడ మీ యొక్క సంతానం ఎలాంటి సంతానం కలుగుతారు ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్తాను. ముఖ్యంగా మన పూర్వపుణ్యం బాగుంటే మన జీవితం బాగుంటుంది, మన యొక్క స్నేహితులు బాగుంటే మన యొక్క జీవితం బాగుంటుంది, మన యొక్క వ్యాపారం బాగుంటే మన యొక్క జీవితం బాగుంటుంది. ఇక్కడ వ్యాపారం ఫిఫ్త్ హౌస్ నుంచి కూడా తీసుకోవచ్చు, పదకొండో హౌసే కాదు, ఫిఫ్త్ హౌస్ కూడా వ్యాపారం, స్పెక్యులేషను, బిజినెస్ రెండు కూడా. ఎందుకు తీసుకున్నాను పంచమ లాభస్థానం ఎందుకు తీసుకున్నానంటే వ్యాపారంతో ముడిపడి ఉంది ఇప్పుడు, మంచి సంతానంతో ముడిపడి ఉంది ఇప్పుడు, అంతే కదా. ఇక్కడ ఏంటి అంటే ఎప్పుడూ కూడా మీ యొక్క పంచమ స్థానం నుంచి మీ యొక్క పంచమ స్థానం నుంచి నాలుగో ఇంట్లో, ఏడో ఇంట్లో, పదో ఇంట్లో నైసర్గిక శుభగ్రహాలు ఎవరికైతే ఉంటాయో, నైసర్గిక శుభగ్రహాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు జీవితంలో ఒక ఉన్నత శిఖరాలకి ఖచ్చితంగా వెళ్తారు అని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. ఇక్కడ ఐదో ఇంటి నుంచి లెక్క పెడుతున్నాం, లగ్నాత్తు కాదు. మీరు లగ్నాత ఏ స్థానంలో చూసుకోండి. నాకు ఇక్కడ మెయిన్ ఐదో ఇంటి నుంచి లెక్క. ఇప్పుడు ఐదో ఇంటి నుంచి అక్కడ లగ్నాత్తు ఏదైనా దుస్థానం అవ్వచ్చు, అది ఖచ్చితంగా అష్టమ స్థానం వస్తుంది, చూసుకోండి, లెక్క పెట్టుకోండి మీరే, మీకు అర్థమైపోతుంది. తర్వాత మళ్ళీ ఖచ్చితంగా కామెంట్లో చెప్తారు అష్టమ స్థానం కదండి అని. అందుకే ముందు నేనే చెప్పేస్తున్నాను, లగ్నాత్తు అష్టమ స్థానం అవ్వనివ్వండి. అక్కడ నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు అవి అత్యంత పాజిటివ్ ఫలితాలను ఇస్తాయి ఆ గ్రహాలు. అందుకే ఎప్పుడు కూడా పంచమ స్థానం నుండి చతుర్థ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, పంచమ స్థానం నుండి సప్తమ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, పంచమ స్థానం నుండి రాజ్యస్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవాలి. ఆ గ్రహాల యొక్క మహర్దశలు వస్తున్నప్పుడు, జరుగుతున్నప్పుడు వాళ్ళు చాలా మంచి పొజిషన్కి వెళ్తారు అని చెప్పుకోవచ్చు. చాలా మంచి పొజిషన్కి వెళ్తారండి, అంతా ఇంత కాదు, అంత అదృష్టం. తర్వాత మీ యొక్క పదకొండో స్థానం తీసుకోండి. ఈ రెండు ఆపోజిట్లో ఉంటాయి, రెండు కూడా వ్యాపారానికి కారకులు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానో కూడా చెప్తాను చివరిలో. పంచమ స్థానం బాగుంది, లాభస్థానం బాగుంది, గుడ్, మంచి సంతానం కలుగుతారు మీకు, అదృష్టము. మంచి సంతానం కలగాలి, డిసిప్లైన్డ్ సంతానం కలగాలి. సంతానం కలగడం ఒక ఎత్తు, డిసిప్లైన్డ్ సంతానం కలగడం ఒక ఎత్తు. తర్వాత ఆరోగ్యకరమైన సంతానం కలగడం ఒక ఎత్తు. చాలామందికి పాపం ఆరోగ్యం ఆరోగ్యంగా ఉన్న ఈ సంతానం కలుగుతారు. కొంతమందికి పాపం చూడండి ఏదో ఒక ఒక డిజబిలిటీ ఉంటుంది వాళ్ళకి. కొంతమందిని చూస్తూ ఉంటాను, వాళ్ళు ఇంకా భగవత్ స్వరూపులు వాళ్ళు, వాళ్ళని మనం ఎప్పుడూ కూడా గౌరవించాలి, ప్రేమించాలి అలాంటి వాళ్ళని. అవిటి వాళ్ళుగా పుట్టడం, పాపం మూగ వాళ్ళగా పుట్టడము, ఆటిజంతో పుట్టడము, అదొక నరకం అండి. అది ముందా తల్లిదండ్రులకు ఒక నరకం అది. అదేంటంటే జీవితకాలము వాళ్ళకి ఇంకా ప్రారబ్ధకరం అన్నమాట తల్లిదండ్రులకు చెప్పాలంటే. అది ఇంకా భగవంతుడి యొక్క మనం ఆ రాతను మార్చలేం కదా. అందుకే ఎవరు ప్రారబ్ధ కర్మలు చేసుకోకుండా ఆ ప్రారబ్ధ కర్మ అనుభవించేయాలి. మీ కర్మ కంటిన్యూ అవుతూ ఉంటే అండి ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కొంతమందికి.
చూస్తూ ఉంటాం. ఆటిజం పిల్లలు, వాళ్ళకి పాపం ఏమీ తెలియదు, వాళ్ళు దే దై దైవంతో సమానం, ఇంకా మనకి వాళ్ళని ఖచ్చితంగా గౌరవించాలి. కాబట్టి అలా కాకుండా మంచి సంతానం కలగడం ఇవన్నీ కూడా చాలా ముఖ్యమండి. అది ఇప్పుడు అందుకే పంచమ స్థానం నుండి చతు చతుర్థ సప్తమ రాజ్యస్థానంలో నైసర్గిక శుభగ్రహాలు ఉంటే వాళ్ళకి అదృష్టమే. ఇంకా సంతానం విషయంలో అదృష్టము, వైవాహిక జీవితంలో అదృష్టము, వ్యాపారంలో అదృష్టము, ఉద్యోగంలో ఉంటే ఉద్యోగంలో అదృష్టము. మీరు చెప్పినట్టు ఉంది మాకు అదృష్టం లేదు అంటే అక్కడ ఏదో ఇబ్బందికరమైన దశ జరుగుతుంది, కానీ ఖచ్చితంగా తర్వాత అదృష్టం కలిగి తీరుతుంది మీకు. ఇబ్బంది లేకుండా ఏ జాతకుడు ఉండడండి, గుర్తుంచుకోండి. ఎంత పెద్ద కోటీశ్వరుడైనా ఇబ్బంది ఉండాల్సిందే వాళ్ళకి, అదే జీవితం అంటే. కొన్ని లక్షల కోట్లు ఉన్నాయండి, సరే వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరికి తేడా ఉంటుంది, చూసుకో, చెక్ చేసుకుందాం రండి. ఎవ్వరి కుటుంబం పర్ఫెక్ట్గా ఉండదు, వాళ్ళకి లక్షల కోట్లు ఉన్నాయి, వాళ్ళు చార్టెడ్ ఫ్లైట్లో తిరుగుతున్నారు, ఆ ఆ భావనలో ఉండిపోయాం అంతే మనం. కానీ వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళకి తగ్గట్టు కష్టాలు ఉంటాయి, ఆ ఇబ్బందులు ఉంటాయి, తీరలేని లోటు ఒకటి ఉంటుంది, అది తీరని లోటు వాళ్ళకి ఎవరికైనా ఉండి తీరాల్సిందే. ఇది ఇంకా అది భగవంతుడి యొక్క సృష్టి అంతే. అది అక్కడ ఇవన్నీ జాతకాలు ఇవన్నీ పక్కన పెట్టేయండి, అది ఖచ్చితంగా ఉంటుంది అది. ఇక మన లాభస్థానం తీసుకోండి. లాభస్థానం నుంచి ఎవరికైతే లాభస్థానం నుంచి చతుర్థంలో, లాభస్థానం నుంచి సప్తమంలో, లాభస్థానం నుంచి రాజ్యస్థానంలో నైసర్గిక శుభగ్రహాలు ఉంటే ఇక్కడ వాళ్ళు కూడా అత్యంత అదృష్టవంతులు. ధనానికి అసలు వీళ్ళకి డబ్బుకి లోటు ఉండదు. వ్యాపారంలో విజయాలు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలుగా ఎదగడము, రాజకీయాల్లో రాణించడం. ఇక్కడ పంచమం నుంచి లాభం నుంచి రాజకీయం కూడా చూసుకోవాలి, వ్యాపారమే కాదు. మరి రాజకీయ నాయకులు వ్యాపారాలు బోళ్ళు ఉంటాయి చూడండి, రాజకీయం ఒకటే చేస్తారు వాళ్ళు, అదొక ఐదు సంవత్సరాల పదవి అంతే వాళ్ళకి. ఆ టైంలో సంపాదించేసుకునే వాళ్ళు సంపాదించుకుంటారు, వ్యాపారంలో పెట్టేస్తారు, వాళ్ళ పిల్లలకి అప్పచెప్తారు వ్యాపారం. మాకు వ్యాపారం లేదండి, నేను నిక్కచ్చిన రాజకీయ నాయకుడిని ఒక నిరూపించమనండి, వేల మీద లెక్క పెట్టచ్చు వాళ్ళు. పూర్వం ఉన్నారు చాలామంది, నేను ఎవరిని అవమానించను, గౌరవిస్తాను, కరెక్ట్గా ఉన్న వాళ్ళని ఖచ్చితంగా గౌరవిస్తాను నేను. ఎస్, నాకు వ్యాపారం ఉన్నారు అలా కూడా, నాకు వ్యాపారం లేదు, నేను ఓన్లీ రాజకీయమే, నేను ఓన్లీ ఆ రాజకీయంలో వచ్చే పదవి డబ్బులే తీసుకుంటున్నాను, బయట నుంచి ఎలాంటి కబ్జాలు కానీ ఎలాంటి డబ్బులు కానీ ఆశించలేదు. ఉంటారు, వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు వాళ్ళని. వీళ్ళు కూడా అంతే, అంత నిక్కచ్చిగా ఉంటారు. రాజకీయాల్లో మంచి పదవి వస్తుంది, మంచి వ్యాపారంలో మంచి స్థాయికి వెళ్తారు, డబ్బు బాగా సంపాదించుకుంటారు. ముందు కుటుంబాన్ని బాగా చూసుకుంటారండి వీళ్ళు. కుటుంబం అంటే అత్యంత ప్రాణం ఇచ్చేస్తారు. ఎంత లంచాలు తీసుకుంటున్నా లేకపోతే కబ్జాలు చేస్తున్నా ఏం చేస్తున్నా వాళ్ళ కుటుంబం అంటే వాళ్ళకి ప్రేమ ఉంటుంది చూడండి, సహజం అది. కుటుంబాన్ని బాగా ప్రేమిస్తారు వీళ్ళు. తర్వాత వీళ్ళు రీసెర్చ్ రంగంలో అండి, ముఖ్యంగా రీసెర్చ్ రంగంలో చాలా దూరం వెళ్తారండి. అంటే వీళ్ళకి చాలా తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, దైవభక్తి ఎక్కువ ఉంటుంది, ఒక శక్తి మనం నడిపిస్తోందని బాగా నమ్ముతారు, అది దైవశక్తి అని బాగా నమ్ముతారు. మంచి నాలెడ్జ్ ఉంటుంది వీళ్ళకి, మంచి టాలెంట్ ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు కూడా కలుగుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. ఇవన్నీ కూడా జాతకులకి వర్తిస్తాయి. కెరియర్ బాగుంటుంది, మధ్య మధ్యలో అప్ అండ్ డౌన్స్ వస్తాయి, దాని గురించి ఏం ఎక్కువ ఆలోచించక్కర్లేదు. ఏదేమైనప్పటికీ మంచి ఫలితాలు కలుగుతాయండి. ఇక్కడ పంచమ స్థానం నుంచి ఇప్పుడు నేను చెప్పిన స్థానాలు చతుర్థ సప్తమ రాజ్యస్థానాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉంటాయి. ఇప్పుడు ఒక వెంటనే ఒక డౌట్ వస్తుంది, మరి నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు అక్కడ కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అక్కడ నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు నైసర్గిక శుభగ్రహాలు ఉండొచ్చు, కానీ నైసర్గిక శుభగ్రహాలు లేకుండా అచ్చంగా నైసర్గిక పాపగ్రహాలు ఉండకూడదు. అర్థమైందండి? ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత నైసర్గిక పాపగ్రహాలే ఉన్నాయండి, మరి వాటి పరిస్థితి ఏంటి అంటే కనుక వీళ్ళకి యుద్ధంతో కూడుకున్న జీవితం ఉంటుంది. సాఫీగా కాదు, యుద్ధమే. రాజకీయాల్లో ఉన్నారు, యుద్ధం చేస్తూ ఉండాలి. వ్యాపారం యుద్ధం. ఎలా అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుందాం, మీకు అర్థమవుతుంది. చూడండి, ఒక మొబైల్ షాప్ ఉందనుకుందాం, వరుసగా ఒక నాలుగైదు మొబైల్ షాపులు ఉన్నాయనుకుందాం. వీళ్ళు పెట్టారు, వీళ్ళు పెట్టిన వెంటనే పక్కన ఒక నాలుగైదు వచ్చేసాయి. అక్కడ చూడండి ఎలా ఉందో కాంపిటీషన్. ఎవరు బాగా వెరైటీస్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడము. ముఖ్యంగా సర్వీస్. మొబైల్ అంటే ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరికిస్తుంది మనకి, సర్వీస్ ఆన్లైన్లో దొరకదుగా. రిపేర్ వచ్చింది, ఆ ఐదు షాపుల్లో ఎవరు బాగా చేస్తారు? నువ్వు ముందు పెట్టావా వెనక పెట్టావా? నేను ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అండి, ఫిఫ్టీ ఇయర్స్ క్రితం పెట్టానండి షాపు, కానీ ఇప్పుడు వాళ్ళు రైజ్ అయిపోయారండి అంటే వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారు. నువ్వు యాభై సంవత్సరాల క్రితం పెట్టానని చెప్పుకుంటున్నావు అంతే, నువ్వు ప్రూవ్ చేసుకోవట్లేదు ఏమీ, అంతే కదండి. ఇది సింపుల్ పాయింట్. యాభై సంవత్సరాల క్రితం నుంచి ఉందండి మాది అంటే ఉపయోగం ఏముంది? దానివల్ల ఉపయోగం ఉండాలి కదా అవతల వాళ్ళకి, అప్పుడు మన దగ్గరికి వస్తారు. వాళ్ళు కొత్తగా పెట్టారని సంవత్సరం అయిందని బాగా క్లిక్ అయిపోయిందంటే వర్క్ నేర్చుకున్నారు వాళ్ళు, ఇదనమాట. ఒక ఇంకొకటి ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఒక ఫ్రూట్ షాప్ వరుసగా ఫ్రూట్ షాపులు పెట్టేస్తారు. ఒక హోటల్ వరుసగా హోటల్స్ ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది తిండి గురించి కాబట్టి కొంత బాగా ఈజీగా అర్థమవుతుంది. మనం ఏంటంటే మరి హైజీన్ ఆరోగ్యం చూసుకోవాలి కదా. ఎక్కడ పడితే అక్కడ తీసేసుకుంటాం టిఫిన్. ఏ హోటల్ అది హైజీన్గా ఉందా లేదా ఫస్ట్ థింగ్. ఆ వరుసగా ఉన్న హోటల్లో ఏది హైజీన్గా ఉంది, ఏది ఫుడ్ నీట్గా ఉంది, తర్వాత వడ్డించే వాళ్ళు నీట్గా ఎలా ఉన్నారు, ప్యాక్ చేసే వాళ్ళు ఎలా నీట్గా ఉన్నారు, ఇవన్నీ కూడా చూసుకోవాలి. అదొక్కటే కాదు కదా. కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ ఉంటుంది. శత్రువు ఈ నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు ఒకటి, నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. ఈ నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడే వాళ్ళు శత్రువుల బాధ, శత్రువులు ఎక్కువ ఉంటూ ఉండడము, ధనం కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉండడము, ధనం సంపాదించడానికి. పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో పార్ట్నర్షిప్ బిజినెస్లో పార్ట్నర్స్ మిమ్మల్ని మోసం చేయాలి అనుకోవడం, మీ ఇద్దరి మధ్యన కాస్త సఖ్యత తగ్గడము, తగాదాలు రావడము, ఇలాగా. కానీ విజయం ఉంటుంది, కానీ ఏంటంటే స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి. తర్వాత దైవభక్తి ఎలా ఉంటుంది అంటే మీకు నాకు తీర వీళ్ళకి ఏదైనా కోరుకుందనుకో, అది తీరాలని చెప్పి దండం పెట్టుకోవడానికి వెళ్ళడము, అది తీరకపోతే అక్కడికి వెళ్ళకపోవడము. భగవంతుని కూడా ఎలా అంటే కమర్షియల్గా చూస్తారు వీళ్ళు. నాకు భగవంతుడు నువ్వు ఇవ్వలేదు, నేను నీ దగ్గరికి రాను, నువ్వు ఇస్తేనే వస్తాను. ఇలా కొన్ని కొన్నిసార్లు విన్నాను నేను. మా ఇంట్లో ఒకరికి ఇబ్బంది అయిందండి, వాళ్ళకి ఇబ్బంది నుంచి బయటపడితే బయటపడాలని దేవుడికి దండం పెట్టుకున్నాను, బయటపడలేకపోయారంటే వాళ్ళ తలరాత అక్కడ వరకే ఉంది. నువ్వు దండం పెట్టేసుకున్నంత మాత్రాన భగవంతుడు ఇచ్చాడు కదా, నువ్వు ఆలోచించాలి. అందుకని నేను దేవుడిని వదిలేశానండి. వదిలే, నష్టమా ఇప్పుడు దేవుడికి ఏమైనా నువ్వు వదిలేస్తే? కాదు కదా. మనుషుల్ని కమర్షియల్గా చూడండి, దేవుణ్ణి చూడొద్దు. మారిపోయింది మొత్తం లోకం తీరు మారిపోయింది, అదే ఇదిగా ఉంది. తర్వాత మొదటి రోలో ఉంటే దేవుడు ఎక్కువ మాకు ఆశీస్సులు ఇస్తారండి, వెనకాల రోలో ఉండడానికి ఒప్పుకోరు కొంతమంది. ఏయ్ నేను ముందు వచ్చాను, ముందే ఉంటాను, నేను ముందు నుంచే దేవుని చూడాలి. నువ్వు ముందు నుంచి దేవుని చూసినా, ఆ వెనకాల పదో లైన్లో ఉండి దేవుని చూసినా ఆయన ఎవరికి ఆశీస్సులు ఇవ్వరో వాళ్ళకే ఆశీస్సులు ఇస్తారు ఆయన. మనం ఏదో మోసాలు చేసేసి, ఏదో తాపత్రయంతో అన్యాయాలు చేసేసి మొదటి లైన్లో నుంచుంటాను నేనంటే భగవంతుడు చూస్తూ ఉంటారు. మనుషులు చూడకపోవచ్చు, మీరు మనుషులకు దొరక్కపోవచ్చు అన్యాయాలు చేసి, కానీ భగవంతుడి నుంచి తప్పించుకోగలమా? తప్పించుకోలేం కదా. అందుకు అది గుర్తుంచుకోండి. ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు పంచమ స్థానం నుంచి లాభస్థానం నుంచి, ఇప్పుడు నేను చెప్పినట్టు చతుర్థ సప్తమ రాజ్యస్థానంలో నైసర్గిక శుభగ్రహాలు ఉన్నాయో వాళ్ళన్నిట్లోనూ అదృష్టవంతులే. మంచి పదవులు, మంచి వ్యాపారము, మంచి సంతానము ఇవన్నీ కలుగుతాయి. పూర్వపుణ్యమంతా కూడా మీ యందు ఉంటుంది. అక్కడ నైసర్గిక శుభగ్రహాలు ఇక్కడ ఇంకొకటి ఉంది, వక్రించకూడదు, ఇది గుర్తుంచుకోండి. ఆ నైసర్గిక శుభగ్రహాలు నీచం పట్టకూడదు, ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ఎవరికైతే ఈ పంచమ స్థానం నుంచి చతుర్థ సప్తమ రాజ్యస్థానంలో, లాభస్థానం నుంచి చతుర్థ సప్తమ రాజ్యస్థానంలో నైసర్గిక శుభగ్రహాలు ఉండి, అవి శత్రు నక్షత్రాల్లో ఉండి, అవి కొంచెం శత్రుక్షేత్రాలు అయ్యి, ఇవి కూడా కొంచెం పర్వాలేదు. వక్రించిన నైసర్గిక శుభగ్రహాలు కదా, నీచం పడ్డా వాళ్ళు వాళ్ళు కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. లేదు ఇప్పుడు నేను చెప్పినట్టు పంచమ లాభస్థానంలో నుంచి ఆ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉండి ఎవరైతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా చేసుకోవాల్సిన పరిహారాలు. ఎందుకంటే వాళ్ళకి అదృష్టం ఉంటుంది, కానీ ఇందాక చెప్పినంత అదృష్టం ఉండదు వాళ్ళకి. ఆ కొంచెం అదృష్టానికి కూడా వీళ్ళు స్ట్రగుల్స్ పడాల్సి ఉంటుంది. వాటి నుంచి త్వరగా బయటపడి అదృష్టం కలగడానికి ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా కనకదుర్గ అమ్మవారిని పూజించాలండి. ప్రతిరోజు కూడా దుర్గాష్టకాన్ని చదువుకోండి. ప్రతి శుక్రవారం కూడా కనకదుర్గ అమ్మవారి ఫోటో ఒకటి తీసుకోండి. ఇంటి దగ్గరే, ఇంట్లోనే కనకదుర్గ అమ్మవారి ఫోటో ఒకటి తీసుకుని అమ్మవారికి ప్రతి శుక్రవారము కూడా ఒక నిమ్మకాయ తీసుకుని, అది కూడా ఇంట్లోనే ఆ నిమ్మకాయ కోసి రసం పిండేసి రెండు ప్రమిదల్లా చేసి అందులో నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు విడివిడిగా వేసి, అంటే ఆరు ఒత్తులు వస్తాయి, ఒక ప్రమిదలో మూడు ఒత్తులు, ఒక ప్రమిదలో మూడు ఒత్తులు, దీపారాధన చేసి ఆ రోజు దుర్గాష్టకాన్ని చదువుకోవాలి. మిగతా రోజుల్లో మామూలుగా దుర్గాష్టకాన్ని చదువుకుంటారు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఏవైతే ఇందాక నేను చెప్పినట్టే ఉండి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటున్నాయో ఆ నెగిటివ్ రిజల్ట్స్ నుంచి బయటపడి మీకు మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.